Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pawan పై క్రిమినల్ కేసు ఏం జరుగుతోంది? ఏపీ డిప్యూటీ సీఎం పవన్ పై క్రిమినల్ కేసు నమోదైంది. ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న పవన్ సనాతన ధర్మం కోసం పర్యటనలు చేస్తున్నారు. తమిళనాడులో ఎక్కువగా కార్యక్రమాలకు హాజరవుతున్నారు. అక్కడ బీజేపీ నేతలతో కలిసి సభల్లో పాల్గొంటున్నారు. డీఎంకే నేతలు సైతం పవన్ను టార్గెట్ చేస్తున్నారు, సవాళ్లు విసురుతున్నారు. ఈ సమయంలోనే మరో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. పవన్ పైన క్రిమినల్ కేసు నమోదైంది. ఈ వ్యవహారం ఇప్పుడు రాజకీయంగా సంచలనంగా మారుతోంది. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ పైన తమిళనాడులో క్రిమినల్ కేసు నమోదైంది. మధురైలో ఇటీవల జరిగిన ఓ ఆధ్యాత్మిక సభలో కోర్టు ఆదేశాలను ఉల్లంఘించడంతో పాటుగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారన్న ఆరోపణలతో ఈ కేసును నమోదు చేశారు. పవన్తో పాటు tamilnadu bjp మాజీ అధ్యక్షుడు కె అన్నామలై, హిందూ మున్నాని నాయకులపై కూడా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. గత నెలలో మధురైలో జరిగిన మురుగన్ భక్తుల సదస్సులో పాల్గొన్న సమయంలో నిబంధనలు ఉల్లంఘించారని పవన్ పైన ఆరోపణలు వచ్చాయి. అన్నానగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. అడ్వకేట్ వాంజినాథన్ ఫిర్యాదు మేరకు పోలీసులు పవన్తో పాటుగా ఈ సభ నిర్వాహకులపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. కాగా ఈ కేసులో పోలీసులు ఐపీసీ సెక్షన్ 196(1)(a), 299, 302, 353(1)(b) 2ల కింద ముమ్మడిగా కేసు నమోదు చేశారు. సభలో ప్రసంగించిన పవన్ సున్నిత అంశాలను ప్రస్తావిస్తూ విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేశారనే ఆరోపణలతో కేసు నమోదు చేసినట్లు ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. ముదిలో మురుగన్ భక్తుల సదస్సు జరగడానికి ముందే ఆంక్షలు విధించినా వాటిని పాటించకుండా కార్యక్రమాన్ని నిర్వహించారన్నది ప్రధానంగా ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆధ్యాత్మిక సభ పేరుతో అనుమతి పొంది రాజకీయ మతపరమైన ప్రసంగాలు చేయరాదన్న హైకోర్టు షరతును నిర్వాహకులు ఉల్లంఘించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. కాగా రానున్న అసెంబ్లీ ఎన్నికలలో హిందువులు ఏకతాటిపై నిలిచి ఓటు వేయాలని, డీఎంకే ప్రభుత్వం ఆలయాలను ఆదాయ వనరుగా చూడడం మానుకోవాలని సభలో తీర్మానాలు చేయడం వివాదాస్పదంగా మారింది. అయితే తమిళనాడులో వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. డిప్యూటీ సీఎం పవన్ తమిళనాడులో ఎన్డీఏ ఎజెండా అమలు కోసం తన వంతు ప్రయత్నాలు చేస్తున్నట్లుగా చర్చ జరుగుతోంది. ఇప్పుడు పవన్ పైన తమిళనాడులో కేసు నమోదు వ్యవహారం రెండు రాష్ట్రాల్లోనూ రాజకీయంగా చర్చ జరుగుతోంది. ఈ కేసు పైన జనసేన నేతలు ఎలా రియాక్ట్ అవుతారనేది చూడాల్సి ఉంది.